అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు కూడా మన వీడియోలో ఒక అతి శక్తివంతమైన పవర్ఫుల్ పీఠం గురించి తెలుసుకోబోతున్నామండి. లలితా సహస్రనామ శక్తిని నిరూపించిన మహనీయురాలు శ్రీ శ్రీ కమలాంబిక అమ్మవారి పీఠం గురించి తెలుసుకోబోతున్నామండి. ఈ పీఠము ఏలూరులోని బ్రాహ్మణ అగ్రహారంలో ఉందన్నమాట. సాక్షాత్తు లలితాపరా భట్టారిక మహాత్రిపుర సుందరి అమ్మవారి కమలాంబిక అమ్మవారి రూపంలో జన్మించి భక్తుల కోరికలను నెరవేరుస్తూ ఉన్నారని చెప్పేసి అక్కడ వాళ్ళందరూ చాలా చక్కగా వివరించి చెప్పారండి. మేము అక్కడికి వెళ్ళి ఆ కమలాంబిక అమ్మవారి దివ్య చరిత్ర గురించి తెలుసుకున్న వివరాల్ని, ఆ దివ్య చరిత్ర పుస్తకం పారాయణ గ్రంథం ఉందన్నమాట అమ్మవారిది, దానిలో చదివి తెలుసుకున్న వివరాలని కొన్ని మీతో క్లుప్తంగా షేర్ చేసుకుంటానండి. మీరందరూ కూడా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి ఆనందించండి. మొదట్లో ఈ పీఠము పంతొమ్మిది వందల యాభై ఏడులో శివాలయం పక్కనున్న చిన్న పెంకుటింట్లో ఉండేదటండి. తర్వాత అక్కడి నుంచి ఇక్కడ పీఠాన్ని కట్టి ఇక్కడ అమ్మవారి పీఠాన్ని ఏర్పాటు చేశారట. పీఠం లోపల గేట్ లోపలికి ఎంటర్ అవ్వగానే ఎదురుకుండా అమ్మవారి విగ్రహం నిజంగా వచ్చి ఇక్కడే కూర్చున్నారా అన్నట్లుగా మనకు దర్శనం ఇస్తుందండి. ఎవరన్నా గనక భక్తులు టైం దాటి సమయం దాటిపోయి వచ్చిన వాళ్ళు ఎవరికైనా నిరాశపడి వెనక్కి వెళ్ళిపోకుండా ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు అనమాట. ఎవరన్నా మనలాంటి వాళ్ళు దర్శించడానికి వెళ్ళిన వాళ్ళకి అక్కడ ఉన్న వాళ్ళు ముందుగా కాళ్ళు కడుక్కున్న తర్వాత కమలేశ్వర స్వామి, బాలకార్తికేయ స్వామి ఉంటారనమాట. చెంబుతో నీళ్లు తీసుకుని మనమే స్వయంగా చక్కగా అభిషేకం చేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళాలన్నమాట. మేము వెళ్ళిన వాళ్ళందరం కూడా ఇక్కడ అభిషేకం చేసుకుని లోపలికి వెళ్ళామన్నమాట. వెళ్ళగానే చాలా పెద్ద విశాలమైన హాల్ ఉంటుందండి. హాల్లోనే మొన్న బొమ్మల కొలువు పెట్టారట సంక్రాంతికి, ఇంకా అలాగే ఉంచాము, కొన్ని రోజులు అలా ఉంచితే బాగుంటుందని అన్నారు. ఈ బొమ్మల కొలువు అంతా చూసాం మేము. తర్వాత ఏంటంటే ఒక పక్కగా పీఠం అనమాట, అమ్మవారి పీఠం ఏర్పాటు చేయబడి ఉంటుంది. ఇదంతా మేము ఇక్కడ ట్రస్ట్ అన్నారు కదా అని చెప్పేసి ఏమైనా డొనేషన్స్ ఇద్దామని ట్రై చేసామండి. అసలు ఇక్కడ హుండీలు కానీ ఇలా డొనేషన్స్ తీసుకోవటం కానీ ఏమీ లేదండి. నేను ఎక్కడా చూడలేదన్నమాట ఇలాంటిది. ఇక్కడ ప్రతిరోజు కూడా సౌందర్యలహరి, విష్ణు సహస్రనామ స్తోత్రం, లలితా సహస్రనామ స్తోత్రాలు, భగవద్గీత పారాయణలు నిరంతరంగా జరుగుతూ ఉంటాయని చెప్పేసి అక్కడ వాళ్ళు చెప్పారండి. చాలామంది పిల్లలు లేని వాళ్ళు, వివాహాలు జరిగిన వాళ్ళు, ఏదైనా సమస్యలతో ఉన్న వాళ్ళు ఇక్కడికి వెళ్ళి ఏదైనా కోరిక కోరుకుని అక్కడ కూర్చుని లలితా సహస్రం చదివితే నలభై ఒక్క రోజుల్లో అది నెరవేరుతుందని చెప్పేసి మొక్కుకుని వచ్చేసిన తర్వాత ఎవరింట్లో వాళ్ళు నలభై ఒక్క రోజుల క్రమం తప్పకుండా ఒకే టైంలో నిష్ఠా నియమాలతో పానకం నైవేద్యం పెట్టుకుంటూ చదివితే కోరిన కోరికలు నెరవేరుతాయి, అమ్మవారు చూసుకుంటుంది అని చెప్పేసి కమలాంబిక అమ్మవారు చెప్తూ ఉండేవారటండి. అమ్మవారి అనుగ్రహం కోసం ఏదో మంత్రాలు తంత్రాలు ఏవేవో చేయక్కర్లేదు, అమ్మవారిని మనకి నిర్దేశించిన లలితా సహస్రనామం చదివితేనే చాలు, అంతకంటే గొప్ప మంత్రాలు మనకేమీ అవసరం లేదు అని నిరూపించడానికి అమ్మవారి భూమి మీద ఉద్భవిస్తూ ఉంటారు. అలాగే కమలాంబిక అమ్మవారు కూడా ఉద్భవించారు అని చెప్పేసి అక్కడ వాళ్ళు చెప్పారండి. రాజమండ్రిలో కొక్కొండ వెంకటరత్నం పంతులు గారిని చాలా గొప్ప అమ్మవారి ఉపాసకులటండి. ఆయన ద్వితీయ పుత్రికే మన కమలాంబిక అమ్మవారు అనమాట. ఎక్కువగా ఆవిడ చిన్నప్పటి నుంచి కూడా అనుష్ఠానంలోనే బాగా గడుపుతూ ఉండేదట. తండ్రి గుర్తి ఆయన కూడా అమ్మవారి ఉపాసకులు అవటంతో ఈ బాలిక సామాన్యురాలు కాదు, ఎంతోమందికి ఎంతోమందిని అమ్మవారి మార్గంలో నడిపించడానికే పుట్టిన కారణ జన్మురాలు అని చెప్పేసి ముందే ఆయన గుర్తించారటండి. ఆవిడకి పుట్టినప్పుడు పెట్టిన పేరు వెంకట నరస వెంకటసిరి నరసమ్మ గారట. చిన్నప్పటి నుంచే పిల్లలందరినీ కూర్చోబెట్టి దేవుడు ఆటలు, అలాగే ఆటలు పా ఆడిస్తూ పాటలు పాడిస్తూ అమ్మవారి కథలు చెప్తూ ఇంట్లోంచి తినుబండారాలని తీసుకెళ్ళి అందరికీ పెడుతూ ఆనందించేవారటండి. ఐదారేళ్ల వయసులోనే అందరితో ఆటల్లో పాటల్లో చక్కగా కళ్ళు మూసుకుని ధ్యానం చేయించేదట, భజనలు చేయించేవారట. ఇవన్నీ కూడా మనకి ఆల్రెడీ నండూరి శ్రీనివాస్ గారి వీడియోలో విన్నాం, కానీ నేను ఈ పుస్తకంలో కూడా చదివి మీతో చెప్తున్నానండి. చాలా చిన్న వయసు నుంచే అమ్మవారు దివ్య బాలికగా అందరూ గుర్తించారటండి. కారణ జన్మురాలుగా అమ్మవారి దివ్య అంశగా అందరూ గుర్తించడం జరిగిందట. కమలమ్మ గారికి ఎనిమిది సంవత్సరాలు వచ్చేసరికి అప్పట్లో మెచ్యూర్ అవ్వకుండా వివాహాలు చేసేవారు కదా, సత్యనారాయణ అనే ఆయనతో వివాహం జరిగిందటండి. అమ్మవారి వయసు ఎనిమిది సంవత్సరాలు అయితే సత్యనారాయణ గారి వయసు పదకొండు సంవత్సరాలటండి. ఆ దంపతులిద్దరూ కూడా పార్వతీ పరమేశ్వర్ల బాలా త్రిపుర సుందరి అమ్మవారికి యథాశక్తిని అర్చిస్తూ సుఖజీవనం ప్రారంభించారట. ఎవ్వరికి కష్టం వచ్చినా సరే వాళ్ళు బాధపడుతుంటే ఆమె బాధలాగా సహించలేకపోయేదట. అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయమ్మా, పూజ చేసుకోండి అని చెప్పి వారితో శుక్రవారం వ్రతం అని చెప్పి చేయించేవారటండి. శుక్రవారం అంతా ఉపవాసం ఉండి ఆ రోజు అమ్మవారికి పానకము, ఏదైనా చిన్నగా వండిన పదార్థం నైవేద్యం పెట్టి అలా చేసిన కొన్ని రోజులకే వాళ్ళ కోరికలన్నీ నెరవేరుతూ ఉండేవట. దేవతలు ఈ భూమి మీద అనేక సార్లు అవతరిస్తూ ఉంటారని, ఇక్కడ జీవులకు గురువులుగా, బంధువులుగా, స్నేహితులుగా, తత్వం ఉపదేశించేవారుగా నివసిస్తూ ఉంటారని మనకి చాలా పురాణాల్లో, చాలా కథల్లో తెలిసిన తెలిసిన విషయమే కదండి.
కమలాంబిక అమ్మమ్మ గారు కూడా సులభమైన భక్తి మార్గాన్ని బోధించి ఎందరినో ఉద్ధరించారని, ఆరాధనా మార్గాలను సులభతరం చేశారని, నియమాలను సరళం చేశారని, భక్తి ప్ర భక్తి ప్రధానం అని చెప్పేసి భక్తిగా అర్చిస్తే అర్థిస్తే దేవతలు మానవుల కష్టాలను తీరుస్తారని, అభీష్టాలను నెరవేరుస్తారని బోధిస్తూ ఉండేవారటండి. అలాగే సాధించి కూడా చూపించారని కూడా అక్కడ వాళ్ళందరూ చెప్పారనమాట. ఎంతమందో భక్తులకి ఆరాధ్య దేవతగా ప్రశస్తి పొందిన ఆమె దివ్య చరిత్ర నేను కూడా ఒకటి తెచ్చుకుని చదివానండి. అసలు కొన్ని కొన్ని సంఘటనలు అయితే ఒళ్ళు గగుర్పొడిచే విధంగా, ఒళ్ళు పులకరించిపోయే విధంగా ఉన్నాయండి. ఎవరైనా అభాగ్యులు, కష్టాల్లో ఉన్నవాళ్ళు ఆవిడ దగ్గరికి వచ్చి అమ్మ అని మొరబెట్టుకుంటే భక్తి శ్రద్ధలతో లలితా సహస్రం పూజిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని చెప్పేసి అమ్మవారు చెప్తూ ఆధ్యాత్మిక శక్తి ద్వారా పరోపకారం చేయటం ఆవిడకి చిన్నప్పటి నుంచే అలవరుచుకున్న మార్గం అని చెప్పేసి చెప్పారండి. కమలమ్మ గారు భక్తులకు ఉపదేశించే పూజా విధానం చాలా సులభంగా ఉండేదటండి. శుక్రవారం ఉపవాసం ఉండటం, ఖడ్గమాల అష్టోత్తర శతనామ పూజ చేయటం, లలితా సహస్రనామ పారాయణ చేయటం, పానకం కానీ ఏదో ఒక వండుకున్న పదార్థం నైవేద్యం పెట్టడం, ఇవే అటండి ఆవిడ పూజించే పద్ధతులు. కుంకుమ పూజ, పానక నైవేద్యం తప్పనిసరి అని అమ్మవారు చెప్తూ ఉండేవారట. ఇక్కడ పీఠంలో అమ్మవారి సన్నిధిలో నూట ఎనిమిది సార్లు కమలాంబికా దేవతాయే నమః అని చదువుకుని తర్వాత లలితా సహస్రం పఠిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పేసి అక్కడ ఒక పెద్ద ఆవిడ ఉన్నారనమాట, అమ్మవారి స్వరూపురాలు. ఆవిడ మాకు చెప్పటంతో నేను కూర్చుని చక్కగా ఇవన్నీ చదువుకున్నానండి. నూట ఎనిమిది సార్లు కమలాంబిక ఏ నమః అనుకుని లలితా సహస్రం చదువుకుని ఆవిడ ఒక పుస్తకం ఇచ్చారు, దానిలో కమలాంబిక అష్టోత్తరం ఉందనమాట. అది కూడా చదువుకుని అక్కడ అమ్మవారికి మొక్కుకుని రావటం జరిగిందండి. ప్రస్తుతం ఈ పీఠాన్ని ఈ ఫోటోలో కనిపిస్తున్నారు కదా, అమ్మమ్మ గారి మనవరాలన్నమాట, రత్నబాల గారని ఆవిడ నడిపిస్తున్నారటండి చాలా సమర్థవంతంగా. ఇక్కడ ఒక స్తంభానికి అమ్మవారి ఫోటో పెట్టి ఉంది కదండి. శ్రీ శ్రీ రత్నకమలాంబిక సేవా సేవాశ్రమం నిర్మాణం అప్పుడు భూమి పూజ చేసిన సమయంలో సహస్రాధిక పుణ్యక్షేత్రాల నుండి గురువుగారు స్వయంగా సేకరించి నిక్షిప్తం చేసిన వస్తువులన్నీ ఇక్కడ భూమి పూజ చేసేటప్పుడు ఈ స్తంభం కింద అనమాట ఏర్పాటు చేశారటండి. కేదార్ నుండి పాషాణము, అలాగే బద్రీ నుండి తెచ్చిన తులసి దళాలు, పట్టు వస్త్రాలు, హరిద్వార్ నుంచి లహరి మహాశయ సమాధి నుంచి మృత్తికలు, అలాగే వైష్ణవీదేవి గుడిలో నుంచి పాషాణము, శ్రీఖండం నుంచి తెచ్చిన ఇలాగా చాలా చాలా చెప్పారండి. అక్కడ వారణాసిలో కాశీ అన్నపూర్ణ అమ్మవారి నుంచి తెచ్చిన బియ్యం కూడా అక్కడ వేసి ఇలాగ ప్రతిష్ఠ చేశారని చెప్పి చెప్పారండి.
ఇక్కడ దర్శించడానికి వెళ్ళిన వాళ్ళందరినీ కూడా ఏదైనా కోరిక ఉంటే మొక్కుకొని అక్కడ ప్రతిష్ట జరిగిన ప్లేస్ కాబట్టి పదమూడు ప్రదక్షిణాలు చేసి కోరుకుంటే ఏ కోరికైనా నెరవేరుతుంది అని చెప్పడంతో మేము కూడా ప్రదక్షిణాలు చేశామండి. కమలమ్మ అమ్మగారికి ముగ్గురు ఆడ సంతానం అటండి. ఈ ముగ్గురు ఆడ సంతానంలో మూడవ ఆవిడ శ్రీ లక్ష్మీ సరోజిని, ఆవిడకి కూడా ముగ్గురు ఆడపిల్లలట. వారిలో ఒక కుమార్తె రత్నబాల గారు అనమాట. నా తర్వాత మూడో తరంలో ఈ పీఠం విశేషంగా అమ్మవారి అనుగ్రహంతో ప్రసిద్ధి చెందుతుంది, ప్రతిష్టలు పొందుతుందని ఆనాడే అమ్మవారు అంటూ ఉండేవారట కమలాంబిక అమ్మవారు. భక్తులందరికీ అప్పుడు చెప్పిన విషయమే అక్షర సత్యమై వెలుగొందుతోంది అని చెప్పేసి భక్తుల నమ్మకం అండి. ఇక్కడ వాళ్ళందరూ కూడా అలా చెప్పారు. నిత్య పూజలు సహస్రార్చనలే కాకుండా ప్రతి సంవత్సరం దసరా నవరాత్రులు చాలా బాగా పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉంటారటండి. కమలమ్మ గారు సజీవంగా ఉన్నప్పుడు ఎలా అయితే జరిగేవో లలితమ్మలో ఐక్యం పొందినప్పటి నుంచి కూడా అంతే అదే విధంగా కమలమ్మ గారి మనవరాలు రత్నబాల గారు చాలా పెద్ద ఎత్తున ఎటువంటి లోటు లేకుండా నిర్వహిస్తూ ఉన్నారని చెప్పేసి అక్కడ భక్తులు చెప్పారండి. ప్రతి సంవత్సరం కూడా వేలాది మంది భక్తులు ఈ పీఠానికి వచ్చి లలితా సహస్రనామాలు కుంకుమార్చనలు చేసి ఎన్నో మహత్యాలు చవి చూసి సుఖశాంతులు పొందుతున్నారని చెప్పేసి ఈ రోజుకి కూడా కమలాంబిక అమ్మవారు భక్తులకు కొంగుబంగారమై విలాసిల్లుతున్నారని, కమలాంబిక ముక్తిధామము భక్తుల పాలిట కల్పవృక్షం అని చెప్పేసి భక్తులు నమ్ముతున్నారని చెప్పేసి అక్కడ వాళ్ళు చెప్పారండి. సాక్షాత్తు లలిత అమ్మవారే కమలాంబిక అమ్మవారి రూపంలో ఏలూరులో ఉద్భవించి భక్తులకు చేసిన అద్భుతాలు మహత్యాలు ఎన్నో మీతో షేర్ చేసుకోవాలని ఉన్నా కూడా వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుందన్న కారణంతో షేర్ చేసుకోలేకపోతున్నానండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. మన ఛానల్ రీసెంట్ వీడియోస్లో ఏలూరులోని శ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారు గురువు గారి ప్రణవపీఠం గురించి తెలియజేస్తూ ఒక వీడియోని అప్లోడ్ చేశానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి చూడాలి అనుకునే వాళ్ళు ఉంటే వెంటనే చూసేయచ్చు. ఇంకా ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే గనక ఒక లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. శ్రీమాత్రే నమః.